Hi friends, welcome to my channel C H Vihar. Friends, నేను vijayawada వెళ్ళాను. Vijayawada వెళ్ళి కంప్యూటర్ బాగు చేయించుకున్నాను ఫ్రెండ్స్. అది ఎక్కడ బాగు చేయించుకున్నాను అనేది చూపిస్తాను. ఇదే ఫ్రెండ్స్, vijayawada లో ఉన్న N T R complex friends. Vijayawada కాం vijayawada లో ఉన్న N T R complex లో మీకు ఎలక్ట్రానిక్స్ ఏదైనా దొరుకుతాయి ఫ్రెండ్స్. మొబైల్ కానిచ్చి మొబైల్స్, ప్రింటర్స్, కంప్యూటర్స్ అన్నీ కొత్తవి దొరుకుతాయి ఫ్రెండ్స్. కొత్తవి దొరుకుతాయి, రిపేర్ కూడా చేస్తారు, చాలా నీట్గా చేస్తారు ఫ్రెండ్స్. ఎలక్ట్రిక్ ఎలక్ట్రానిక్స్ మొత్తం అన్ని టీవీతో సహా అన్నీ దొరుకుతాయి. మీరు ఎప్పుడైనా vijayawada వెళ్ళినప్పుడు ఈ N T R complex ఒకసారి చూడండి. ఈ N T R complex లో మొత్తం ఇంచుమించు నూట నాలుగు షాపులు ఉంటాయి ఫ్రెండ్స్. అవి ఈ ఎంట్రన్స్ గేట్ లోని ఎంట్రన్స్ లోని ఒక గోడ మీద ఏ షాపు ఏ దేనికి సంబంధించింది అనేది నెంబర్ తో సహా రాస్తారు చూడండి ఫ్రెండ్స్. ఇవే ఫ్రెండ్స్, మొత్తం నూట నాలుగు నూట నాలుగు ఇంచుమించు నూట నాలుగు షాపుల వరకు ఉంటాయి. ఒక్కొక్క షాపు ఒక్కొక్క నెంబరు, కింద ఆ షాప్ సంబంధించిన మొబైల్ Mobail Shop మొబైల్ నెంబర్లు కూడా ఇస్తారు. ఫోన్ చేసి ఫలానా షాప్ లో ఏ షాప్ కావాలో ఆ షాప్కి వెళ్ళి రిపేర్ చేయించుకోవడం కానీ కొత్త వస్తువులు కొనుక్కోవడం కానీ చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఈ N T R complex చాలా పెద్దది, మూడు మూడు ఫ్లోర్లో ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్ లో పార్కింగ్ ప్లేస్ పెట్టారు ఫ్రెండ్స్. కార్లకి, మోటార్ సైకిల్ కి కింద గ్రౌండ్ గ్రౌండ్ ఫ్లోర్ లో పార్కింగ్ ప్లేస్, పైన మూడు ఫ్లోర్ మాత్రం ఇలాగా ఎలక్ట్రానిక్స్ షాప్ లో ఫ్రెండ్స్. కాంప్లెక్స్ N T R complex మీరు ఎక్కడ బస్ స్టాండ్ నుంచి అయినా రైల్వే స్టేషన్ నుంచి అయినా ఆటో కట్టించుకు రావచ్చు ఫ్రెండ్స్. బస్సులు కూడా ఉంటాయి, బస్సులు కూడా అవైలబుల్ లో ఉంటాయి. N T R complex అంటే ఎవరైనా డ్రాప్ చేస్తారు. ప్రింటర్స్ షాప్ ఫ్రెండ్స్, ఇక్కడ అన్ని కంపెనీలకు సంబంధించిన ప్రింటర్స్ కూడా దొరుకుతాయి. రిపేరింగ్ కూడా చేస్తారు ఇక్కడ.
మీకు N T R complex అంటే చాలా పెద్ద పేరు. అన్ని షాపులు కూడా ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఎలక్ట్రికల్ షాపులు అన్ని అన్ని ఉంటాయి. ఈ N T R complex ఆ రోడ్డు నుండి ఈ రోడ్డు వరకు ఉంటుంది. వెనకాల రోడ్డు వైపు రోడ్డు N T R complex ఎలా కనపడుతుంది అనేది చూపిస్తాం ఫ్రెండ్స్. వెనక సైడ్ ఉన్న రోడ్డు ఫ్రెండ్స్ ఇది. ఇక్కడ నుండి N T R complex look చూడండి ఇలా ఉంటుంది. పార్కింగ్ కూడా ఉంటుంది, కారు పార్కింగ్ కూడా కింద ఉంటుంది, motor cycle parking, car parking. మీరు ఎప్పుడైనా ఇక్కడ ఈ సెంటర్కి వస్తే పక్కన కూడా ఎలక్ట్రికల్ సంబంధించిన షాపులు కూడా ఉంటాయి. కింద పార్కింగ్ లో పెట్టేసి పార్కింగ్ లో కారు కానీ బండి కానీ పెట్టి మీరు షాపింగ్ చేసుకుని రావచ్చు ఫ్రెండ్స్. పార్కింగ్ లో కారు చార్జెస్ అమౌంట్ కట్టించుకుంటారు, పార్కింగ్ ఫీజు. ఎలక్ట్రానిక్స్ షాప్లే మొబైల్కి సంబంధించిన, కెమెరాకి కెమెరాకి సంబంధించిన, కంప్యూటర్ సంబంధించిన, ప్రింటర్స్ సంబంధించిన ఉంటాయి ఫ్రెండ్స్ ఎక్కువగా ఈ కాంప్లెక్స్ లో. నేను ఎక్కువ ఏ కంప్యూటర్స్ బాగా చేసుకోవాలన్నా కేకే కంప్యూటర్స్ లోనే చేసుకుంటాను ఫ్రెండ్స్. అక్కడే బాగా రిపేర్లు చేస్తారు, కొత్తవి కూడా సేల్ చేస్తారు ఫ్రెండ్స్ అక్కడ. ఓకే ఫ్రెండ్స్, thank you. మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.